జగిత్యాల జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తాలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, తెలంగాణ రాష్ట్రం దళితుల కోసం, అన్ని వర్గాల కోసం అమలు చేస్తున్న కార్యక్రమాలు సభావేదికగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ వివరించారు.
న్యాయశాస్త్రం నిపుణుడైన బిఆర్ అంబేద్కర్ బ్యారిస్టర్ ఆఫ్ లా లండన్ లో చదివి వచ్చి న్యాయశాస్త్రం తెలిసి రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి. మరి అదే దానికోసం ప్రత్యేకంగా దళిత అమ్మాయిల కోసం ఒక లా కాలేజ్ కూడా ఏర్పాటు చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. తెలంగాణ రాష్ట్రం ఏదైతే మనం అంబేద్కర్ గారి ఆలోచన దూరదృష్టితోటి ఆనాడు ఆర్టికల్ 3ని మన రాజ్యాంగంలో పొందుపరిచిండ్రో దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మరి తెలంగాణ రాష్ట్రంలోని బీద బడుగు బలహీన వర్గాలు, దళిత మైనారిటీలు ఒక అమ్మాయి పెళ్లి చేయడమే కష్టం అనుకున్న కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ స్కీమ్ దళిత బిడ్డలకు మరియు మైనారిటీలకు ప్రవేశ.